బ్రేకింగ్ లో చూస్తున్నాం, విజయవాడ విలయవాడగా మారింది. తాగేందుకు చుక్క మంచినీరు కూడా దొరకట్లేదు, తినడానికి తిండి లేదు, ఎటు చూసినా కూడా వరద నీరు. సాయం కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. ఇది విజయవాడ నగరవాసుల ప్రస్తుత పరిస్థితి. ఉన్నట్టుండి అర్ధరాత్రి ముంచెత్తిన వరద రెండు రోజులైనా తగ్గడం లేదు. ఇంకా నగరం ముంపు నుంచి తేరుకోలేదు. రోడ్లు, పార్కులు, ఇళ్లు ఇలా ఎక్కడ చూసినా నీరు తప్ప మరేం కనిపించడం లేదు. విద్యుత్ సరఫరా నిలిచిపోయి చీకట్లు కమ్మేశాయి. అయినా అలాగే బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు ముంపు ప్రాంతవాసులు విజయవాడలో. ఎస్, లైవ్ లో చూస్తూ ఉన్నాం, విజయవాడలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. తాగడానికి చుక్క నీళ్లు కూడా దొరకటం లేదు. ఇక తినడానికైతే సంగతి వేరే చెప్పక్కర్లేదు. ఇక ఒక్కసారి భవానీపురం వెళదాం. అక్కడ మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ ఉన్నారు. రాజేష్, ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఏంటి? ఆల్రెడీ చాలా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, చాలా వరకు సహాయం చేయడానికి ముందుకొచ్చి చాలా వేగంగానే సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు అనేటువంటి రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. ఎలా ఉంది పరిస్థితి? నీళ్లు ఏమైనా తగ్గే ఛాన్స్ ఏమైనా కనిపిస్తూ ఉందా? బై this evening ఏనా? ఏమంటున్నారు ముంపు ప్రాంతవాసులు? అలాగే ఎంతమందిని రెస్క్యూ చేశారు రాజేష్?
రమణబాబు, విజయవాడలో గడిచిన మూడు రోజుల నుంచి చూసుకుంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ప్రజలకు కంటి మీద కులుకు లేని పరిస్థితి ఉంది. అయితే వరద నీటిలో పూర్తి స్థాయిలో లక్షలాది కుటుంబాలు నీట మునిగిపోయి ఉన్నాయి. అయితే ప్రస్తుతం మనం భవానీపురం ప్రాంతంలో ఉన్నాం. అయితే భవానీపురం ప్రాంతంలో నిన్న చూస్తే ఇది అంతా కూడా ఇక్కడ నుంచో ఇదే ప్రాంతంలో మనం పడవల్లో మనం hmtv బృందం ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఉన్న పేదలు నిరా నిరాశ్రితులుగా మారిపోయారు, ఇక్కడ నీటిమయం అయిపోయిందని మనం నిన్న విజువల్స్ లో చూపించాం. నిన్న లైవ్ లో కూడా ఈ ప్రాంతం అంతా బోట్లో మనం ప్రయాణిస్తే ఇక్కడ ఉన్న వాసుల కష్టాలను మనం అధికారులకు ప్రజ ప్రజలకు అందరికీ చూపించాం. అయితే ప్రస్తుతం భవానీపురం అదే ప్రాంతంలో ఉన్న అయితే నీటి నిన్న తొమ్మిది అడుగుల ఎత్తులో ఉన్న నీరు పూర్తిగా కృష్ణానదికి చేరుకుంది. అయితే ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకునే పనిలో ఇక్కడ ప్రాంత వాసులు ఉన్నారు. అయితే ఏ ఒక్కరికి కూడా వరద నష్టం ఒక రకంగా ఉంటే ఆస్తి నష్టంతో పాటుగా చూసుకుంటే విద్యార్థులు ఇంటికి విలువైన పత్రాలను పూర్తిగా కోల్పోయారు. అయితే ఆస్తులు కోల్పోయినా కొనుగోలు చేసుకోవచ్చు, అంత భవిష్యత్తులో కట్టుకోవచ్చు. అయితే విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు కావచ్చు, మార్క్ లిస్టులు కావచ్చు, అదేవిధంగా ఆధార్ కార్డులు, ఇంటి కాగితాలను కూడా పూర్తిగా కోల్పోయిన ఈ అందరూ ఆ ఇబ్బందులు పడుతున్నారు. అయితే దాదాపు వరద బీభత్సం మూడు రోజులు సృష్టించి వెళ్ళిపోయింది కృష్ణమ్మ. ఆ హంగామా చేసింది. అయితే వరద బీభత్సం అయిపోయినాక ఇవన్నీ శుభ్రం చేసుకునే పనిలో పురపాలక సంఘ అధికారులు వస్తారనో మరో ఎవరో వస్తారనే ఆలోచన లేకుండా స్థానికంగా ఉన్న ప్రజలే వారి ఆ ఇళ్లను శుభ్రం చేసుకునే పనిలో పడ్డారు. అయితే ప్రస్తుతం మనం లైవ్ విజువల్స్ లో చూసుకోవచ్చు, వస్తువులు దేనికి గృహాల్లో నిన్న జరిగిన ఈ వరద బీభత్సానికి ఒక్క వస్తువు కూడా పనికిరాని పరిస్థితిలో ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే మనం ఇక్కడ లైవ్ విజువల్స్ లో పిల్లల సర్టిఫికెట్లు కుప్పలు తిప్పలుగా ఇక్కడ కుప్పల పిల్లల సర్టిఫికెట్లు పోగు చేసిన పరిస్థితి కనపడుతుంది. ఈ ఈ సర్టిఫికెట్లన్నీ మళ్ళీ సంవత్సరాల పడి తరబడి వీళ్ళందరూ చదువుకొని సంపాదించుకున్న సర్టిఫికెట్లు, అదేవిధంగా ఇంటి పట్టాలను మనం లైవ్ విజువల్స్ లో చూసుకోవచ్చు. ఈ పట్టుకున్నా కానీ చినిగిపోయే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడా కూడా ఒక్క చిరునామా, వారి ఇంటి అడ్రస్, వారి పేరు చెప్పుకునే పరిస్థితి కూడా లేకుండా ఉన్న ఆధార్ కార్డులు, అదేవిధంగా ఇంటి స్థలాలకు సంబంధించిన పత్రాలు, పిల్లల విద్యా భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు భవిష్యత్ భావితరాలకు ఉపయోగపడే యువత భవిష్యత్తుకు సంబంధించిన ఈ మార్క్ లిస్టులు మొత్తం కూడా నీట మునిగిపోయాయి. ప్రభుత్వం ఎంత మేరకు ఆ ప్రతిసారి వరదలు తుఫాన్లకి ఆస్తి నష్టాలు ఆ నష్టాలను లెక్కేస్తుంది, కానీ ఇటువంటి సాంకేతిక పరమైన నష్టాలను కూడా ప్రభుత్వం గుర్తించాలని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. ఇక్కడ మరికొందరితో మాట్లాడటానికి కూడా మనం ప్రయత్నిద్దాం లైవ్ లో. ఏంది ఇక్కడ పరిస్థితి? నిన్న చూసుకుంటే మేము రావటానికి కూడా లేదు, ఇప్పుడు పరిస్థితి ఏంది, ఎలా ఉంది? బాగా నీరంతా తగ్గిపోయినట్టుంది, పర్వాలేదంటారా?
ప్రస్తుతానికి శనివారం నైట్ మీద చాలా తగ్గింది, రోడ్డు తగ్గిందండి. కాకపోతే మా సామాన్లు, ఫ్రిడ్జ్లు కానీ కూలర్లు కానీ మొత్తం లోన ఉండిపోవడంతో సామాన్లన్నీ పాడైపోయినాయి. అవి బాగు చేసుకునే పరిస్థితులు మా వాళ్ళు అందరూ ఉన్నారు. ప్రస్తుతానికి సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా మాకు తడిసిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది. ప్రభుత్వం కూడా అవి గుర్తించి మాకు ఆ సర్టిఫికేట్లు త్వరగా ఇబ్బంది లేకుండా మాకు ఇచ్చే అవకాశం కల్పించమని అంటున్నాను.
అమ్మా, నిన్న చూస్తే ఈ టైంలో బాగా ఏడుస్తా ఆ అయ్యా కాపాడండి అనే పరిస్థితిలో ఉన్నావు, ఇవాళ ధైర్యంగా కనబడుతున్నావు. ఏంది నిన్న ఏం జరిగింది, ఇప్పుడు ఏంది, ఏం కావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నావు?
బాబు డబ్బులన్నీ ఒగ్గిస్తాను బాబు.
ఏం డబ్బులు?
పెన్షన్ డబ్బులు, వేరే డబ్బులు మొత్తం ఎనిమిది వేలు పోనాయి. ఎనిమిది వేలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు డబ్బులే లేవు నా చేతిలో. అలాగున్నాం మరి, ఆ పరిస్థితిలో ఉన్నాం మరి. ఏం చేయమంటారు మరి, మీదే అంత.
ఇది పరిస్థితి. ఇప్పుడు ఇప్పటి వరకు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు సైతం పూర్తిగా కోల్పోయాం. ఓ ఒక రోజు ముందు అంటూ జగ ఒక రోజు ముందు భరోసా పలుకుతూ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్ డబ్బులు కూడా పూర్తిగా ఈ గృహాల్లో పెట్టుకొని కోల్పోయాం. నా ఎనిమిది వేల రూపాయలు పెన్షన్ డబ్బులు కూడా ఇచ్చిన ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్ డబ్బులు కూడా కోల్పోయాం అన్నారు. మరికొందరితో మాట్లాడమ్మా, ఇల్లు నీట్గా శుభ్రం చేసుకున్నారు. నిన్న చూసుకుంటే ఇల్లు పై భాగానికి నీళ్లు చేరుకున్నాయి, ప్రస్తుతం చూసుకుంటే నీళ్లు ఏం లేవు. ఏంది పరిస్థితి, ఎలా ఉంది ఇప్పుడు? మొత్తం శుభ్రం చేసుకున్నారు, సామాన్లు ఏమన్నా మిగిలినయా, వెళ్ళిపోయినాయా?
అన్నీ వెళ్ళిపోయినాయి, సామాన్లు అన్నీ వెళ్ళిపోయినాయి, ఏమి లేవు, అన్నీ వెళ్ళిపోయినాయి. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు, పిల్లలు చదువుకునే అన్నీ వెళ్ళిపోయినాయి, ఆధార్ కార్డులు మొత్తం ఇంకేమీ లేవు. ఇంత నీరు వచ్చిద్దని అనుకోలేదు, మొత్తం పోయినాయి సామాన్లతో సహా.
అసలుకి ఈ వరద పరిస్థితి గతంలో ఎప్పుడన్నా చూసారా? ఇదే ఇప్పుడు ఆ కరకట్ట కిందలో ఉన్నారు. గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి వరదలు చూసారా? పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ఇదే ప్ర ఫస్ట్ ఫస్ట్ సారి అండి ఇలా రావటము అన్ఎక్స్పెక్టెడ్గా. అన్నీ ఇంట్లో అన్నీ కోల్పోయాం, పట్టా కాగితాలు సహా, పింఛన్లతో సహా, బీరువాల బట్టలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, టీవీలు సమస్తం పోయినాయి.
అమ్మా, నిన్న వరదల్లో చూసుకుంటే నిన్న ఏడుస్తా బాగా మమ్మల్ని కాపాడండి అంటున్నావు, ఏంది ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది?
మాకేమీ లేదు ఇక సామాన్లు.
ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు ఇదిగోండి, ఇగో అన్ని తడిసినాయి.
ఎలా ఉంది? బురద అన్ని తడిసిపోయినాయి, అన్ని పారేసాము. వస్తువుల సంగతి ఏమో కానీ పిల్లల సర్టిఫికెట్లు అవి పుట్టించాలంటే చాలా అవుతుంది.
అవన్నీ పోయినాయి, ఇంటి పట్టా కాగితాలు, సర్టిఫికెట్లు అది
మరి ఏమన్నా ప్రభుత్వం సాయం చేసి ఆ వస్తువులు వస్తువులు అంటే ఎట్టో కష్టపడి ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడన్నా కొనుక్కుంటాం.
అది
పిల్లలు ఎన్ని సంవత్సరాలు కష్టపడినా సర్టిఫికెట్లు రావు కాబట్టి ప్రభుత్వం సాయం చేసి ఆ సర్టిఫికెట్లు ఎలా ఉన్నాయో అలాగా ఇవ్వాలని మేము కోరుతున్నాము.
రావు కదా ఎవరు కోరుకుంటున్నాం అది
మాకేదన్నా నష్టపరిహారం, మనుషులు తప్ప ఏమీ లేవండి, మనుషులమే ఉన్నాము, ఇల్లే ఉంది, ఆ వాటర్ లేవు, కరెంట్ లేదు, అన్ని వాటర్ అక్కడ గోడ పడిపోయింది, గోడ
అంతే.
పిల్లల సర్టిఫికెట్స్ మాత్రం ప్రభుత్వమే ఇవ్వాలి, ఇంకా మేము చేయలేం.
పడిపోయింది వాటర్ వల్లాక. పిల్లల సర్టిఫికెట్లు ప్రభుత్వం ఇచ్చేటట్టు చూడండి.
ఇది పరిస్థితి. భవానీపురం ప్రాంతంలో చూసుకుంటే ఆస్తులు కోల్పోయాం, సామాన్లు కోల్పోయాం. అయితే మాత్రం తమ పిల్లల భవిష్యత్తుని కూడా కోల్పోయే పరిస్థితి కనబడుతుంది. పిల్లల సర్టిఫికేట్లు మొత్తం కూడా కోల్పోయాం. పిల్లల సర్టిఫికేట్లు ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో నష్టపరిహారాలతో పాటు పిల్లల భవిష్యత్తుని కూడా ప్రభుత్వాలు గుర్తించాలని చెబుతున్నారు Ramanababu.
Okay, thank you.